Srisaila క్షేత్రంలో దేవస్థానం వారి అన్నసత్రం. ఈ సత్రంలో మీరు ఎన్నిసార్లు అన్నప్రసాదాన్ని తీసుకున్నారు, మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది అనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే సాయంత్రం వేళ అల్పాహారం, ఆ అల్పాహార ప్రసాదాన్ని రుచి చూసిన వారు కూడా మీ అనుభూతిని నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోగలరు. ప్రధాన దేవాలయంలో శ్రీ భ్రమరాంబికాదేవి మల్లికార్జున స్వామి వార్ల దర్శనమైనాక పడమటి గోపురం వైపు నుంచి బయటికి వచ్చి కాస్త ముందుకు రాగానే మనకి కనిపిస్తుంది అన్నసత్రం. సాయంత్రం వేళ భక్తుల రద్దీని బట్టి ఏడు ఏడున్నర కల్లా కూడా ఈ కార్యక్రమం స్టార్ట్ అయిపోతుంది. ఒక్కసారి కనుక ఈ క్యూ డోర్ ఓపెన్ చేశారంటే చాలు, ఎక్కువగా లైన్లో వెయిట్ చేయాల్సిన పనేమీ ఉండదు. అలాగా నడుచుకుంటూ ముందుకు వెళ్ళిపోవచ్చు. ఎంతో హైజీనిక్గా కుక్ చేసిన ఈ అన్నప్రసాదాన్ని అంతే హైజీనిక్గా సర్వ్ కూడా చేస్తారు. సాయంత్రం వేళ అల్పాహారం భక్తుల రద్దీని బట్టి ఏడు నుంచి ఏడున్నర సమయానికి స్టార్ట్ అయిపోతుంది. ఒక్కసారి డైనింగ్ హాల్లోకి భక్తుల్ని అలౌ చేయటం స్టార్ట్ చేశారంటే ఇక లైన్ కదులుతూనే ఉంటుంది. అసలు లైన్లో వెయిట్ చేయాల్సిన అవసరమే ఉండదు. లైన్లో ఎంటర్ అవ్వడానికి ముందే మన ఫుట్వేర్ని తొలగించేసి ఎంటర్ అవ్వాల్సి ఉంటుంది. ఇలా ముందుకు వెళ్తూ ఉంటే డైనింగ్ హాల్కి స్టార్టింగ్లోనే అన్నపూర్ణమ్మ విగ్రహం ఉంటుంది. అన్నపూర్ణాదేవికి నమస్కరించుకుని ఇక అన్నసత్రంలోకి ఎంటర్ అయిపోవడమే. సాయంత్రం వేళ అల్పాహారమే కాబట్టి ఈ విధంగా డిస్పోజబుల్ ప్లేట్స్ అందిస్తారు. ప్లేట్స్ తీసుకుని సిబ్బంది నిర్దేశించిన డైనింగ్ హాల్లోకి వెళ్ళగానే సేవ కోసం వచ్చిన వాలంటీర్స్ కానీ లేదా సిబ్బంది కానీ ఇలా కార్ట్స్లో దలియాని పెట్టుకుని ఎవరికి ఎంత కావాలో వడ్డిస్తూ ఉంటారు. యూజువల్గా సాయంత్రం వేళ అల్పాహారంలో దలియానే కుక్ చేస్తారు. అప్పుడప్పుడు దద్దోజనం కూడా వడ్డిస్తారు. అన్నాన్ని వృధా చేయకూడదు, ఇది మన అందరికీ తెలిసిందే. కానీ తెలుసో తెలియకో అనుకోని సందర్భాల్లో అప్పుడప్పుడు అన్నం వృధా చేయటం అనేది జరుగుతుంది. కాబట్టి మనకి ఎంత కావాలో అంత మాత్రమే అడిగి వడ్డించుకుని తీసుకువెళ్ళడం ఉత్తమం. అలా ప్లేట్లో పెట్టుకున్న ప్రసాదాన్ని ఏదైనా డైనింగ్ టేబుల్ చూసుకుని అక్కడ కూర్చుని మనం తింటూ ఉండొచ్చు. ఈలోపు కార్ట్స్లో ఇంకా ఎక్స్ట్రా కావాలన్నా కూడా తీసుకొచ్చి వడ్డిస్తారు. ఇంతకుముందు దలియా ప్రసాదంలోకి రాయలసీమ ఫేమస్ అయిన పప్పుల పొడిని వడ్డించేవారు. ఇప్పుడు చక్కగా దలియాలో కలుపుకుని తినటానికి సాంబార్ని వడ్డిస్తున్నారు. ఏది వడ్డించినా కూడా స్వామి అమ్మవార్లకు నివేదించిన నైవేద్యం. ఎంత పుణ్యం చేసుకుంటేనో ఈ ప్రసాదం రూపంలో స్వామి అమ్మవార్ల ఆశీస్సులు మనకు అందుతున్నాయి.
ఒక్కసారి మనసులో భ్రమరాంబికాదేవిని, మల్లికార్జున స్వామివారిని తలుచుకుని అన్నపూర్ణాదేవికి మనసారా నమస్కరించుకుని కళ్ళకద్దుకుని ఆ ప్రసాదాన్ని ఒక్క ముద్ద నోట్లో పెట్టుకుంటే చాలు, ఎంతో దివ్యమైన అనుభూతిని పొందుతాము. అదే మనకి ఆ స్వామి అమ్మవార్ల అందించిన ఆశీర్వాదం అయ్యుండొచ్చు. ఏ ఆహార పదార్థమైనా సరే ఒక్కసారి స్వామి అమ్మవార్లకు నైవేద్యంగా నివేదించిన తర్వాత దాంట్లో ఒక అద్భుతమైన రుచి తోడవుతుంది. ఇంట్లో మనం ఎన్ని రకాలు వండుకున్నా ఆ ప్రసాదానికి ఏ మాత్రం సర్రావు. ఇప్పటి వరకు ఎవరన్నా ఈ అన్నప్రసాదాన్ని స్వీకరించలేని వారు ఈసారి శ్రీశైలం వెళ్ళినప్పుడు తప్పకుండా అన్నప్రసాదాన్ని స్వీకరించి స్వామి అమ్మవార్ల అనుగ్రహాన్ని పొందగలరు. తినడం అయిపోయిన తర్వాత మనం డైనింగ్ హాల్లో నుంచి బయటికి రాగానే ఈ విధంగా ట్యాప్స్ ఉంటాయి. హ్యాండ్ వాష్ చేసుకుని బోర్డ్స్లో డైరెక్షన్స్ ఉంటాయి, ఆ విధంగా బయటికి వచ్చేయొచ్చు. మళ్ళీ కలుద్దాం శ్రీశైలానికి సంబంధించిన ఇంకొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో. అప్పటి వరకు అందరికీ నమస్కారం. జై హింద్.